Praise the Lord. గమనించండి, ఇజ్రాయేల్ ప్రజలు ముందుకు వెళదామా, ఎర్ర సముద్రము ఆటంకముగా ఉంది. వెనకాలకి తిరిగి వెళ్ళిపోదామా, ఐగుప్తు సైన్యము చంపటానికి సిద్ధంగా ఉంది. వాళ్లకు ముందు వెనకాల రెండు వైపుల నుంచి శత్రువు అనేటువంటి దాడి ఉన్నది. మరణం అనేది కళ్ళెదుట కనపడుతూ ఉన్నది. ఏం చేయాలో వాళ్ళకు తోచని స్థితిలో మరణ భయంతో అల్లాడిపోతూ ఉండగా ఆ సమయంలో మోషే అంటాడు వారితో, భయపడొద్దు, మీరు దేవుడు చేయబోయేటువంటి కార్యము కొరకు మీరు మౌనముగా ఉండండి అని అంటాడు. అలాగే నేను ఇప్పుడు చూస్తున్నటువంటి వీడియోలో కూడా మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి జింకలు చుట్టూ తోడేళ్ళు గుంపుగా ఉండి వాటిని ఎంత భయపడి భయపెట్టి వాటిని తినాలని అవి చూస్తూ ఉన్నా కానీ ఈ జింకల్లో మాత్రము మౌనముగా ఉండి ఓపిక నశించిపోకుండా అవి మౌనంగా ఉన్నాయి, వాటి ప్రాణాన్ని రక్షించుకున్నాయి. అలాగనే గమనించండి, మన చుట్టూతా ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనము కూడా దేవుని కార్యము కొరకు మౌనముగా కనిపెట్టుకున్నట్లయితే దేవుని అద్భుతమైనటువంటి కార్యములు మనం చూడగలం. మన చుట్టూతా ఎంతమంది శత్రువులైనా ఉండనీగాక, మన చుట్టూతా ఎన్ని సమస్యలైనా ఉండనీగాక, మన చుట్టూతా ఎన్ని అవమానములైనా ఉండనీగాక, ఈరోజు మౌనముగా ఉండి దేవుని కార్యము కొరకు కనిపెట్టుకున్నట్లయితే దేవుని అద్భుతమైనటువంటి ఆశీర్వాదములను మనము చూడగలం. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.